సంఖ్యాకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చను నీవు ఇస్రాయేలీలతో దేశమున అనగా పులిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యముగా పంచుకొను దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు శీను అరణ్యము మొదలుకొని యదోము సరిహద్దు అనగా మీ దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రము యొక్క తూర్పు తీరము వరకు ఉండును మీ సరిహద్దు దక్షిణము మొదలుకొని అక్రభీము కనమయొద్ద తిరిగి శీను వరకు వ్యాపించును అది దక్షిణము నుండి కాదేశు బన్నయ్య వరకు వ్యాపించి అక్కడ నుండి హసరద్దారు వరకు పోయి అక్కడ నుండి అస్మోను వరకు సాగును అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రము వరకు వ్యాపించును పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రము అదే మీకు పడమటి సరిహద్దుగా నుండును మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రము యొద్దు నుండి హోరుకొండ వరకు ఏర్పరచుకొనవలను హోరుకొండ నుండి హమాతునకు పోవు మార్గము వరకు ఏర్పరచుకొనవలను ఆ సరిహద్దు సెదాదు వరకు వ్యాపించును అక్కడ నుండి సరిహద్దు జిప్రోను వరకు వ్యాపించును దాని చివర వద్ద నుండును అది మీకు ఉత్తరపు సరిహద్దు తూర్పు సరిహద్దు హసరేనాను నుండి శపాము వరకు మీరు ఏర్పరచుకొనవలను శపాము నుండి సరిహద్దు అయ్యినుకు తూర్పున రిబ్లా వరకు నుండును ఆ సరిహద్దు దిగి తూర్పున కిన్నెరతు సముద్రము నొడ్డును తగిలియుండును ఆ సరిహద్దు యోర్తాను నది వరకు దిగి ఉప్పు సముద్రము దనుక వ్యాపించును ఆ దేశము చుట్టూనున్న సరిహద్దుల మధ్యనున్న దేశము మీదయుండునని వారికి ఆజ్ఞాపించుము మోషే ఇస్రాయేలీలతో మీరు చీట్ల చేత పొందబోచున్న దేశము ఇది యహోవా తొమ్మిది గోత్రములకును అర్ధగోత్రమునకును దీనిని ఇయ్యవలనని ఆజ్ఞాపించెను ఏలయనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము రూబేనీయులను గాదీయులను తమ తమ స్వాస్థ్యములనుందిరి మనషే అర్ధ వారు తమ స్వాస్థ్యమునొందిరి ఆ రెండు గోత్రపు వారును అర్ధగోత్రపు వారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున ఎరుకోయత్త యోర్ధాను యువతల తమ తమ స్వాస్థ్యములను పొందిరని చెప్పాను మరియు యహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చాను ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాసరును నూను కుమారుడైన యహోశివయు మరియు ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రములో ఒక్కొక్క ప్రధానుని ఏర్పరచుకొనవలను వారెవరనగా యూదావారి గోత్రములో యపుణ్య కుమారుడైన కాలేబు షమయోనీయుల గోత్రములో అమేహూదు కుమారుడైన షెమూయేలు బెంగమినీయుల గోత్రములో కిస్లోను కుమారుడైన ఎలీదాదు దానియుల గోత్రములో యొగ్లి కుమారుడైన బుక్కి ప్రధాని యోసేపు పుత్రులలో ఏఫోదు కుమారుడైన హన్నీయేలు మనశ్షీయుల గోత్ర ప్రధాని ఎఫ్రాయిమీయుల గోత్రములో షిఫ్తాను కుమారుడైన కెమూయేలు ప్రధాని నీయుల గోత్రములో పర్నాకు కుమారుడైన ఎలీషాపాను ప్రధాని ఇస్సాకారిల గోత్రములో అజాను కుమారుడైన పల్తీయేలు ప్రధాని ఆషేరీల గోత్రములో షెలోమి కుమారుడైన అహీహూదు ప్రధాని నఫ్తలీల గోత్రములో అమీహుద్ కుమారుడైన పెదహేలు ప్రధాని కనాను దేశంలో ఇస్రాయలీలకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు యెహోవా ఆజ్ఞాపించిన వారు వీరే